All India Congress Committee A I C C పిలుపు మేరకు దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిన బీజేపీ గద్దె దిగాలనే స్లోగన్తో దేశవ్యాప్తంగా చేపడుతున్న సంతకాల సేకరణ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కూరగాయల మార్కెట్ ఎదుట సంతకాల సేకరణ రెండో రోజు కూడా చేపట్టింది. దీనికి CPI మద్దతు తెలిపింది. మార్కెట్లోని చిరు వ్యాపారులకు వివరిస్తూ పార్టీ నాయకులు సంతకాల సేకరణ చేశారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు బీజేపీ దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిన వైనాన్ని ప్రజలకు తెలియజేస్తూ tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు ఆధ్వర్యంలో జరుగుతున్న సంతకాల సేకరణకు CPI మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడారు. బీజేపీ వచ్చిన తర్వాత దేశంలో అభద్రత భావం పెరిగిపోయిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీని అంతమొందించడానికి మోదీ చేస్తున్న కుట్రని ప్రజలు తిప్పికొట్టాలని, దీనిలో భాగంగానే కోటి సంతకాల సేకరణ జరుగుతున్నట్లు చందు సాంబశివుడు తెలిపారు. ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపిన CPI నాయకులు చెరుకుమల్లి సింగారావు మాట్లాడారు. ఎన్నో త్యాగాలు చేసిన కాంగ్రెస్ పార్టీని అంతమొందించాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొట్టాలన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంతకాల సేకరణకు తమ పార్టీ మద్దతు తెలుపుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో CPI నాయకులతో పాటుగా పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, పెనుగొండ శివకుమార్, మాదల పూర్ణచంద్రరావు, భీమ రమేష్, చందు అయ్యప్ప, కోటేశ్వరరావు, పులేరాం శ్రీను, మల్లికార్జునరావు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రజా స్వాతంత్రం తెచ్చిపెడతమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు దాకా నిలుపుకుంటూ వస్తుంది. ఇది ప్రజాస్వామ్యాన్ని నిలపమంటే ఇక్కడ అతి పేదవాడైన దళితుడు కూడా ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి అవ అవగలిగారు. మనకు దామోదరం సంజీవయ్య లాంటి అతి నిరుపేదైన దళితుడైనా, అలాగే ఛాయవాలా అనుకున్నటువంటి మోడీ గారైనా ఇక్కడ ముఖ్యమంత్రి కానీ అక్కడ ప్రధానమంత్రి కానీ అయ్యారు. దా ప్రజాస్వామ్యం పోతే చాలా మనకందరికీ ఇవాళ ప్రస్తుతానికి టెంపరీగా ఏదో మావాడు కౌన్సిలర్ గెలిచాడు, మావాడు ఎమ్మెల్యే గెలిచాడని ఆశపడవచ్చు, కానీ మీకు ఉత్తరోత్తర చాలా నష్టం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో దేశానికి ప్రజా అన్న స్వాతంత్రం తెచ్చిపెడతమే కాకుండా ఎక్కువ కాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని అంతమొందించాలని చూడటం మోడీ గారి యొక్క అహంభావం, అవివేకం అని చెప్పేసి మనం చేసుకుంటూ కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ డైవర్ట్ చేస్తా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అవ్వకుండా చూడాలనేటువంటి ఆయన యొక్క అభిమతాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అందులో భాగంగానే మేము ఎందుకు తక్కువ వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి అని ఆలోచించి ఇన్వెస్టిగేట్ చేస్తే రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ఈ యొక్క మోడీ గారి యొక్క చేసేటువంటి అక్రూరాలన్నీ బయటకు వచ్చాయి.
ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాల అకృత్యాలు, అనేక రకాల మోసాలు, అనేక రకాల దోపిడీ, అనేక రకాల ప్రజల మీద ప్రజల్ని హింసించేటువంటి ప్రయత్నం ఇవాళ దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. దాన్ని నమ్ముకున్నటువంటి ఇంకొన్ని పార్టీలు ఉన్నాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, జగన్ జగన్ గారు ఉన్నారు.
జగన్ కూడా ఉన్నారు.
వీళ్ళు ఎవరు కూడా దీని మీద గొంతెత్తి సరిగా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో నెట్టవేయబడ్డారు. వీళ్ళ చేతుల్లో అంతా అక్కడ కీలు బొమ్మలు అన్నమాట. వీళ్ళందరూ అక్కడ కీలు బొమ్మలు, నెంబర్ వన్. నెంబర్ టూ, భారత స్వతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసిన పార్టీ మొన్న ఆగస్టు పదిహేనున రాహుల్ గాంధీ గారిని నాలుగో లైన్లోనూ రెండో లైన్లోనూ కూర్చోబెట్టారు. అది ఎంత ప్రజాస్వామ్యానికి అప ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు అంటే పార్లమెంటు ఫోర్ లీడరు, కాబోయే భారత ప్రధాని, అటువంటి మనిషిని బట్టి అవమానం చేయడం అనేది దేశ ప్రజలు మొత్తం ఖండించారు. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా రేపుతో లాస్ట్ కార్యక్రమం మన డాక్టర్ గారు చంద్ర శాంతి గారి నాయకత్వంలో చైతన్య వీళ్ళందరూ కూడా కలిసి.